నమస్తే, welcome to K6. Nizamabad BRS urban MLA అభ్యర్థి గారి సతీమణి లత గారు ఈరోజు నగరంలోని నిజామాబాద్ నగరంలోని ప్రచారం నిర్వహించారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం, ముందుగా శుభాకాంక్షలు. ఈరోజు ప్రచారం నిర్వహిస్తున్నారు, ఎలా అనిపిస్తుంది? ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది? ప్రచారం నిర్వహిస్తున్నారు.
నవంబర్ 30న జరగబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మేము ప్రజలను ఓటు వేయమని విజ్ఞప్తి చేయడానికి ప్రచారం చేస్తున్నాము. ఇంటింటికి తిరిగి మహిళలందరినీ తప్పకుండా ఓటు వేయమని చెప్తున్నాం. మాకు అనూహ్యమైన స్పందన లభిస్తుంది. ఎక్కడ పోయినా కూడా తప్పకుండా బీఆర్ఎస్కే ఓటేస్తాం, మళ్ళీ మాకు గణేష్ గుప్తానే ఎమ్మెల్యేగా రావాలని కోరుకుంటున్నారు. ఆయన చేసిన ప్రగతి పనులు కానీ ఎన్నో హామీలు ఇచ్చినవి కాకుండా ఇంకెన్నో పనులు చేస్తున్నారు మాకు. అట్లాంటి వ్యక్తే మళ్ళీ మాకు ఎమ్మెల్యేగా రావాలనేసి ప్రజలందరూ కోరుకుంటున్నారు. వాళ్ళ స్పందన చూసి మాకు ఇంకా ఉత్సాహం వస్తుంది. చాలా సంతోషంగా ఉంది.
ఓకే, చాలా చోట్ల కూడా ప్రజలు చెప్తే విన్నాం, 10 సంవత్సరాల నుంచి చాలా అభివృద్ధి జరిగింది, ఇవి ఎప్పుడు లేనిది నిజామాబాద్ ఇంత అభివృద్ధి చెందింది బిగాల గణేష్ గుప్తా వల్లనే అని చెప్పేసి చెప్తున్నారు. అలాంటి స్పందన రావడం ఎలా ఫీల్ అవుతున్నారు మేడం?
గత 55 సంవత్సరాల నుంచి పరిపాలించిన నాయకులు ఎవరు కూడా ఇంత ఏ డెవలప్మెంట్ చేయలేదు. నిజామాబాద్ నగరం ఎంత మాత్రము డెవలప్ అవ్వలేదు. ఈ 9 ఏళ్లలో బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక, గణేష్ గుప్తా ఎమ్మెల్యే అయినాక ఎంతో అభివృద్ధి చెందింది. హామీ పథకాలు, సంక్షేమ పథకాలే కాకుండా మా నగరం కూడా ఎంతో అభివృద్ధి జరిగింది. వైకుంఠ ధామాలు కానివ్వండి, IT hub కానివ్వండి, కలెక్టరేట్ కానివ్వండి, రోడ్స్, లైట్స్ ఇట్లాంటివి ఎన్నో, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అని, రైల్వే అండర్ బ్రిడ్జ్ అని ఇలాంటివి ఎన్నో చేస్తున్నారు. ఇవేమి ఆయన ఒక విజనరీ లీడర్ అనమాట. ఇది ఇప్పుడు ఎన్నికల కోసం కాదు పనిచేసేది, ఆయన భావితరాల కోసం పనిచేస్తానని చెప్తూ ఉంటారు ఎప్పుడు. అదేవిధంగా అంత విజనరీ లీడర్ మళ్ళీ మాకు ఎమ్మెల్యేగా రావాలని చెప్పేసి ప్రజలందరూ కోరుకుంటున్నారు. అట్లాగే ఇప్పుడు హామీలు ఇచ్చినవే కాకుండా ఇంకెన్నో కూడా ఆయన దృష్టిలో ఉన్నాయి, అవన్నీ కూడా నెరవేరుస్తారు.
మేడం, ఈరోజు ఎక్కడెక్కడ ఎక్కడి నుంచి ప్రచారం ప్రారంభించారు మేడం?
మేము అపార్ట్మెంట్స్ అన్నీ చేస్తున్నాము. గంగాస్థాన్లో ఇవాళ ఉన్న అపార్ట్మెంట్స్లో మేము ప్రచారం చేస్తున్నాము.
మేడం thank you. చివరిగా నిజామాబాద్ ప్రజలకు ఏం చెప్తారు?
ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే, మీకు ఓటు హక్కు అన్నది చాలా ఇంపార్టెంట్. మీకు రాబోయే 5 సంవత్సరాలు 5 సంవత్సరాలు మీరు ఏది అడగాలన్నా మీ హక్కుని ఖచ్చితంగా ఉపయోగించండి. తప్పకుండా అందరూ తరలి వచ్చి ఓటేయండి. బీఆర్ఎస్ అభ్యర్థి గణేష్ గుప్తా గారిని మళ్ళీ ఓటేసి అతి భారీ మెజారిటీతో గెలిపించండి అనేసి విజ్ఞప్తి చేస్తున్నాను. జై Telangana.
Okay, all the best madam. మరికొన్ని రోజుల్లోనే ఎలక్షన్స్ ఉన్నాయి, ఇలానే ప్రచారం కొనసాగించి భారీ మెజార్టీతో గెలవాలని చెప్పేసి కోరుకుంటున్నాం.